అందుకే ఓం అంటే ఎవరిది? పరమాత్మ. అంటే నీకు మోక్షం కావాలి అని నీ నీ యొక్క బీజాక్షరంలో అడుగుతున్నారు. అంటే మీరు వేసే మంత్రం. ఐం అంటే జ్ఞానము, జ్ఞానాన్ని సరస్వతి బీజము అని అంటారు. అంటే మీకు జ్ఞానం రావాలి. ఏం జ్ఞానం? ఆత్మ జ్ఞానము, బ్రహ్మ జ్ఞానము కలగాలి అనేది ఐం బీజాక్షరము యొక్క ఆంతర్యం. హ్రీం, ఓం ఐం హ్రీం. హ్రీం అంటే శక్తి, రక్షణ శక్తి. మీరు హ్రీం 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 అంటే మీ దగ్గర రక్షణ శక్తి పెరుగుతుంది. అంటే భూత ఏదైనా దోషాలు, ఏదైనా ప్రేత దోషాలు ఇవన్నీ పోతాయి, దుష్ట గ్రహ బాధలు పోతాయి, శత్రులో నుంచి రక్షణ వస్తుంది హ్రీం హ్రీంకారంతో. ఓం ఐం హ్రీం. హ్రీం అనడంలో ఒక హుంకారం ఉన్నది, బెదిరించే తనం ఉన్నది. నువ్వు హ్రీం అన్నావంటే నాకు రక్షణ, నేను రక్షణ పొందుదునుగాక, దశ దిశల నుండి నేను రక్షణ పొందుదునుగాక అనే దానికి హ్రీం అంటారు. నేను బ్రహ్మజ్ఞానమును పొందుదునుగాక ఐం అంటారు. శ్రీం, శ్రీం బీజాక్షరార్థం ఏంటి? ధనము, సంపద, యశస్సు, కీర్తి, లాభం, జయం, డబ్బు, ఇదంతా శ్రీం. అంటే నేను అష్ట ఐశ్వర్య ఆనందాలను నిత్యము పొందుదునుగాక అనేదానికి ఒకటే వర్డ్లో చెప్తే శ్రీం. మీరు శ్రీం శ్రీం అంటే ఇవన్నీ అన్నట్టే, నేను అష్టైశ్వర్యాలను ఆనందాలను ఆరోగ్యాన్ని పొందుదునుగాక. ప్రాప్తి, మన నుంచి రోగాలు వెళ్ళిపోతాయి. మళ్ళీ ఇంకొక ఐం ఉంది. రెండవ ఐం ఏంది? లౌకిక విద్యలు, లౌకిక జ్ఞానం. ఒకటే అందులో ఉండి ఇది లేదనుకోండి, లౌకిక పారాలౌకిక రెండు కావాలి మనకు. అంటే ఏదన్నా వ్యాపారం చేసుకుంటే వ్యాపార జ్ఞానం కావాలా. కొందరు ఎట్లుంటారంటే అమాయకంగా ఉంటారు, ఆ జ్ఞానం ఉండదు, బిజినెస్ పెడతారు, లాస్ అయిపోతారు. డ్రైవింగ్ చేయాలంటే కార్ డ్రైవింగ్కి సంబంధించిన విద్య తెలవాలి, అదొక విద్యనే. అంటే భౌతిక విద్యలు కూడా మనం ఏదైతే చేస్తున్నామో అవి కూడా మాకు రావాలా అని చెప్పి మనం అమ్మవారిని కోరుకుంటున్నాం.
నెక్స్ట్ క్లీం. క్లీం అంటే ఆకర్షణ. ఏం ఆకర్షణ? మీ దగ్గర ఎప్పుడు దైవీ ఆకర్షణ ఉండాలా. దుష్ట ఆకర్షణ ఉంటే దరిద్రాలు పట్టుకుంటాయి, దరిద్ర దేవత ఆకర్షణ పట్టుకుంటుంది. రెండు ఆకర్షణ, ఒకటి పాజిటివ్ ఆకర్షణ, నెగటివ్. అంటే positive attraction, negative attraction. Attraction ఏది ఉండాలి? పాజిటివిటీ ఉండాలి. పాజిటివిటీ అంటే దైవం, దైవీ శక్తి ఉండాలి మీ దగ్గర ఎప్పుడు. అందుకే ఇంట్లో లక్ష్మీ ఆకర్షణ ఉండాలి. ఒక షాప్ పెట్టుకున్నారు మీరు, సరి అయినా మీకు మేకప్ లేదనుకోండి, బయట వస్తారా? పక్క మేకప్ ఉన్న బోర్డు దగ్గరికి వెళ్ళిపోతారా? బోర్డు చూస్తారు, ఏదో చిన్న షాప్ ఉన్నది, వీళ్ళు ఏమైనా సరుకు ఉంటుందో ఉండదో, ఆరు నెలదో ఏడాదో, ఫ్రెష్ ఉండేటట్టు కనిపిస్తలేదు అని చెప్పి జంప్ అయిపోతారు పక్కకు. అదే టిప్ టాప్ షాప్ ఎంత ఆకర్షణ మీరు చేసింది అనుకోండి, వాళ్ళు మీ దగ్గరకు వస్తారు. అంటే ఇది కూడా ఒక మీకు ఒక వరమే. కొందరు చూస్తే వారిపోవాలనిపిస్తుంది, కొందరు మాట్లాడితే జంప్ కావాలనిపిస్తుంది. ఇక ఎప్పుడు వీటి చూసి జంప్ అయిపోదామని అంటే చూస్తారు. కొందరు మాట్లాడుతుంటే మాట్లాడుతుంటే వినడమే అనిపిస్తుంది. ఎందుకు? వాళ్ళలో దైవీతత్వం ఉంటే వినాలనిపిస్తుంది, రాక్షసత్వం ఉంటే వారిపోవాలనిపిస్తుంది. మరి మన దగ్గర ఏముండాలి? దైవీ శక్తి వరదిల్లాలి, దైవీ ఆకర్షణ పెరగాలి అనేదే క్లీం. కృష్ణుడికి ఇది బాగుంటుంది. కృష్ణ పరమాత్ముడు కృష్ణ సాధనలో ఇది చాలా కీలకమైన బీజాక్షరం. ఇది క్లీం, క్లీంకారం, శ్రీంకారం, హ్రీంకారం, ఐంకారం, ఇవన్నీ గొప్ప బీజాక్షరాలు. బీజం అంటే ఏంది? విత్తనం. ఒక మర్రి విత్తనం భూమిలో నాటితే ఒక వందేళ్ళ నాటికి చూస్తే ఒక రెండు కిలోమీటర్లు వ్యాపించి ఉంటుంది అది. చిన్న బీజంలో అంత విత్తనం అంత పెద్దదా? అట్లనే మీరు మీరు జపించే ఇవాళ చిరు బీజాలు ఇవన్నీ శక్తి బీజాలు. ఇవి వృక్ష బీజాలు కాదు, ఇవి శక్తి బీజాలు. శక్తి బీజాలలో ఇప్పుడు నేను చెప్పిన ఫలితాలన్నీ ఉన్నాయి మీకు. మీరు క్లీం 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 అంటే ఈ బీజం వేస్తూ పోతున్నారు. ఎక్కడ వేస్తున్నారు? మీ యొక్క ఆత్మభూమి యందు నాటుతున్నారు. ఒకనాడు ఆ ఫలాలు ఇచ్చే తీరుతుంది. అందుకే నేను ఏదైతే చెప్పి ఉన్నానో మీరు నా నుంచి తీసుకున్నారు కాబట్టి సిద్ధి తొందరగా కలుగుతుంది. అది మీకు చెయ్యాలి. రోజు కనీసం ఒక నూట ఎనిమిది సార్లు జపం చేసుకోండి. ఒక ఐదు ఆరు సార్ ఆరు సార్లైన కుంకుమని వేయండి. అది వీలు కాదు శుక్రవారం శుక్రవారం చేసుకోండి. వీలు కాకపోవడానికి ఏమున్నదమ్మా? ఇల్లును ఇల్లు ఇల్లు ఇల్లును మనం శుభ్రపరచుకుంటలేమా?
ఇల్లు నీట్గా ఉంచుకోవడం తెలుస్తున్నది, పూజా మందిరంలో పాత్రలను శుద్ధి చేసుకుంటూ రెండు గంటలు గడపడం తెలుస్తున్నది, కానీ ఇల్లుని శక్తివంతం చేయడం తెలుస్తలేదు. అది ఎట్లున్నదంటే అన్నీ వండుతాం కానీ మేమైతే అన్నం తినమన్నట్టున్నది. అది నీళ్ళ పాలవుతుంది. మీ యొక్క సూక్ష్మ గృహం యొక్క తేజస్సు పెరగాలంటే బయట కనొచ్చు, మీరు ఇంట్లో ఉండి కొంత మరీ గట్టిగా అనద్దు పక్కింటోళ్ళకి వినిపించేటట్టు, మరీ స్లో లో లోపల ఓం ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సౌ రాజశ్యామలాయ నమః, ఓం ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సౌ రాజశ్యామలాయ నమః అని అంటుంటే వైబ్రేషన్ అనేది మీ ఇల్లంతా వాకి మంచి శక్తివంతం. ఇవి ఇప్పుడు మీరు ఏమైతే నేను చెప్పినో ఇవన్నీ మీ దగ్గర సమృద్ధిగా ఉంటా ఉంటాయి రోజు చేస్తే. ఇవన్నీ ఎవరికి అడుగుతున్నారు? లాస్ట్ సౌ ఉంది, ఓం ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సౌహ్ అంటే నిత్య సౌభాగ్యం. అంటే సౌభాగ్యం అంటే మనం ఏమనుకుంటామంటే ఓన్లీ ముత్తైదోతనం అనుకుంటాం, అది ఒకటే, కానీ దానికి వంద ఉంటాయి. సకల సౌభాగ్యాలు అంటే మనిషి ఆనందము లేని సౌభాగ్యం వ్యర్థం. అవునా? డబ్బు ఉంటుంది, ఆనందం ఉండదు. అందుకే పరిపూర్ణ జీవితం అంటే ఓన్లీ డబ్బు ఉండడం కాదు, లేకపోతే ఆరోగ్యం ఉండడం కాదు. ఆరోగ్యం, ఆనందం, ఐశ్వర్యం, సౌభాగ్యం, రక్షణ, ఈ నిత్య సౌభాగ్యాలు అన్నీ మీకు రావాలా అని ఎవరిని అడుగుతున్నారు? రాజశ్యామలాయై. ఓ అమ్మాయియు, ఇవన్నీ ముందటి ఏడు ఉన్నాయి. ఓం ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సౌ మోక్షంతో సహా అడుగుతున్నారు. సప్త అమ్మవారి ఏడు ఆవరణల యంత్రం ఉంటుంది. మేరు అమ్మవారి మేరుకు ఏడు ఉంటాయి, శ్రీచక్రంకు తొమ్మిది ఉంటాయి. ఇప్పుడు మనం గర్భాలయంలో ఉన్న మేరు యంత్రంకు ఏడు ఆవరణలు ఉంటాయి. పైది మోక్షం ఓంకారం, కిందికి స్టెప్ దిగిన కొద్దీ ఇప్పుడు నేను చెప్పినవి అన్నీ వస్తాయి. మనలో షట్చక్రాలు ఏడవ స్థానంలో మోక్షం. కాబట్టి అమ్మవారిని ఆరాధిస్తే భోగ మోక్షాలు వస్తాయి. శ్యామలను మీరు ఆరాధిస్తున్నారు అంటే మూలదేవతను ఆరాధిస్తున్నారు, లలితా పరమేశ్వరి యొక్క సాక్షాత్ మంత్రిని ఆరాధిస్తున్నారు, ప్రధానమంత్రిని. ముగ్గురమ్మలకు మూలపుటమ్మను ఆరాధిస్తున్నారు. మీకు అంశదేవతలు వీళ్ళంతా ఒక సీజన్లో వచ్చిన దేవ అంటే ఒక ఒక టైంలో వచ్చి ఆవిర్భవించిన దేవత కాదు ఈమె, ఎప్పుడు ఉండే దేవత. రాముడు వచ్చాడు, మళ్ళీ తిరిగి వైకుంఠం వెళ్ళాడు. కృష్ణుడు వచ్చాడు, తిరిగి వైకుంఠం వెళ్ళాడు. శ్యామల ఎప్పుడు ఉండే దేవత, విష్ణువు లెక్క.
మణిద్వీపంలో. కాబట్టి మీరు ఆరాధిస్తున్న దేవత గొప్పతనం తెలిస్తే గట్టిగా పట్టుకుంటారు, లేకపోతే టైంపాస్ ముచ్చట ఉంటుంది. అట్లా చేయొద్దు, మంచిగా పర్ఫెక్ట్ చేసుకోవాలి. అమ్మవారి ఫోటో ఇంట్లో పెట్టుకోండి ఖచ్చితంగా. శుక్రవారం శుక్రవారం కొంచెం మంచిగా ప్రార్థన చేసుకోండి. మీకు రాజశ్యామల ప్రార్థనలు కూడా నేను వ్రతం బుక్ ఉంటుంది, అందులో ఉంటాయి అన్ని ప్రార్థన చేసుకోండి, అన్ని రకాల ప్రార్థనలు ఉంటాయి, అమ్మవారికి చేసుకోండి. బాగా మహిమ కలిగిన దేవత, మీకు చాలా స్పీడ్ రిజల్ట్స్ ఉంటాయి. ఇక మీకు ఇచ్చిన కుబేర కుంకుమ ఏదైతే ఉన్నదో అది ఎవరికి పెడతలేరు కదా, అంటే మీరే పెట్టుకుంటున్నారు కదా, మీకు అర్థమైంది కదా. ఈ రకమైన సాధన ఒకటి మీకు ఆ రోజు చెప్పడం జరిగింది. కానీ ఇంత ఎక్స్ప్లెయిన్ కూడా చేయలే ఆ రోజు మీ హడావిడికి.
మంచిగా చెప్పేసి.
ఇంకా Maha prana vidhya, మీరు ఏదైతే ఇంటి పనులు చేసుకున్నప్పుడు కూడా మీరు ధ్యానం చేయడం అనేది బాగా నేర్చుకోవాలి. రోజు ఒక అరగంటనో గంటనో ధ్యానం చేయండి. వీలైనంత జపం చేసుకోండి. ధ్యానం కుదరకపోతే జపమాల తింపైనా చేసుకోవచ్చు, లేదా అన్కౌంటెడ్గా కూడా చేసుకోవచ్చు, అట్లేం లేదు. మీరు జపం చేసేటప్పుడు మీరు అనుకు ఇప్పుడు ఓం ఐం నిమిషానికి ఐం క్లీం సౌ అన్నప్పుడు నేను ఇది అనుకు నేను దీనికోసం అనుకుంటున్నా, నేను అంటున్న శ్రీం అంటే ఇప్పుడు మీకు అర్థమవుతుంది. శ్రీం అంటే సంపద కోరుతున్న అమ్మవారికి అని ఒక ఫీల్ వచ్చిందా ఇప్పుడు మీకు? హ్రీం అంటే అబ్బా నాకు ఆరోగ్యం కోరుకుంటున్న అమ్మవారికి అది అర్థమైపోతున్నదని అర్థమైపోయిందా? అది అర్థం కాకపోతే ఉట్టే జపం చేస్తారు చిలక లెక్క, అంతే తప్పదంతా ఏమి ఉండదు. ఓ ఏదో అయిపోవాలి అయిపోవాలి అన్నట్టు ఉంటుంది. స్థిరంగా నూట ఎనిమిదే చేయండి. హడావిడిగా రెండు వందలు చేసే బదులు స్థిరంగా వంద చేసింది చాలు. హడావిడిగా వంద చేసే బదులు స్థిరంగా ఒక ఇరవై నాలుగు సార్లు చేసింది చాలు. నెమ్మదిగా నేను ఎట్లా చేస్తా? ఓం ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సౌ రాజశ్యామలాయై నమః, ఇట్లా నెమ్మదిగా అంటే అట్లా దాంతో పాటు ధ్యానంలోకి వెళ్ళిపోవాలి, నిశ్చలం అయిపోవాలి, మనసు ప్రశాంతం అయిపోవాలి. ఓం ఐం క్లీం శ్రీం ఒడ ఒడగొట్టేద్దాం అన్నట్టు కాదు, కంప్లీట్ చేసేసుకున్నా అలా అయిపోవాలి, తొందరగా ఆఫీస్కి పోవాలి అని హడావిడి చేస్తారు. హడావిడి తన పనికి రాదు. ఎంత కౌంట్ కాదు మీరు చేయాల్సింది, ఎంత స్లోగా, ఎంత ప్రేమగా, ఎంత కాన్సన్ట్రేషన్తో, ఏకాగ్రతతో చేస్తున్నారు. మీ కౌంట్ చూడదు అమ్మ, నేను చెప్తున్నా కదా, మీ కౌంట్ అనవసరం. మీ యొక్క ఏకాగ్రత అవసరం. కాని వాళ్ళకు మీకు అయింది, మీ ఇంట్లోనే అమ్మవారిని పెట్టుకున్నారు యంత్రం, నేను ఇచ్చిన యంత్రం ఉన్నది, ఈడాదే యంత్రం ఉన్నది, మీ ఇంట్లోనే సాక్షాత్ అమ్మవారు కొలువై ఉన్న శక్తి ఉన్నది, ఇంకెందుకు? వీలైనప్పుడు అనుకూలం ఉన్నప్పుడు ఎప్పుడైనా రావచ్చు, అదేం లేదు కానీ నో ప్రాబ్లం. మోక్షం అంటే విడిపడుట. ఒక వ్యక్తి బాధలో ఉన్న వ్యక్తి ఏమంటాడంటే, అబ్బా ఇది ఎప్పుడు, ఈ బాధలకు ఎప్పుడు మోక్షం అంటారా? కష్టాలలో ఉన్నప్పుడు రోగంకి ఎప్పుడు మోక్షం పుడుతుందో, ఈ రోగం ఎప్పుడు పోతుందో. ముక్తి, విముక్తి, మోక్షం ఇవన్నీ ఒకటే పదాలు. ముక్తి అంటే అనుభవిస్తున్న దాని నుంచి విడుదల. అవి వీటిని ప్రతిదాన్ని ఇట్లా మాట్లాడతారు. మరి ఇప్పుడు నేను మాట్లాడుతున్న మోక్షం అది కాదు, ది ఇది కర్మల కర్మబంధము నుంచి మోక్షం. ఒక మనిషి పుట్టడము అంటే త్రివిధ కర్మలు ఉంటాయి. ఆ రోజు చెప్పిన కదా, సంచిత, ప్రారబ్ధ, ఆగామి కర్మలు. ఏదో ఒక కర్మ నెపం లేనిది మనిషి జన్మ తీసుకోడు. ఒక కర్మ శరీరం, ఒక కారణ శరీరంలో ఈ సంచులన్నీ ఉంటాయి, కర్మ సంచులు. అప్పుడు నువ్వు ఈ జన్మ రాసుకొని వచ్చింది ప్రారబ్ధం, వచ్చే జన్మకు ఆగామి తయారవుతుంది, ఇంకా కొంత సంచులు నిల్వ ఉంటాయి. ఈ త్రివిధ కర్మలు నశించాలి. ఈ కర్మ బంధం వీడితే తప్ప ఎవరికి మోక్షం రాదు, ఎవరికి రాదు. మళ్ళీ జన్మ ఎత్తడానికి చిన్న కారణమున్నా రావాల్సిందే, అది తీరగానే మళ్ళా లేచిపోతాడు. కాబట్టి రుణానుబంధ రూపేణ పశుపత్ని సుతాలయం అన్నారు. మన మన రుణానుబంధం బట్టి ఈ ఈ జన్మలో ఈ బంధాలు, ఈ బాండింగ్స్ ఇదంతా ఉంటాయి. పడాస్తి అంతస్తు. ఎవరి జన్మ అయితే ఈ జన్మలో, అంటే నీకు అర్థమైన అర్థం కాకుండా మంచి ప్రశ్న వేసినావు కాబట్టి నువ్వు ఆ స్టాండర్డ్ వ్యక్తివే భవిష్యత్తులో, కాబట్టి వినండి అందరూ. మోక్షం ఒక వ్యక్తి పొందాడు అనడానికి ఒక ఒక ఒక్కటి ఉంటుంది. యోగంలో ఒకటి చెప్పబడ్డది, నా అనుభవంలో ఉన్నది, మహాత్ముల అనుభవాలలో చూసింది. ఎవరి ప్రాణం ఓ ఎనభై ఏళ్ళకో తొంభై ఏళ్ళకో వంద ఏళ్ళకో అందరూ పోయేటోళ్ళే కదా, అందరూ ఐదు శాశ్వతంగా రాసుకున్నదుకు రాలే కదా. ఎవడో ఎప్పుడో ఒకసారి ఏదో ఒకటి శ్వా లాస్ట్ చివరి శ్వాస ఆగిపోతుంది, రోగం ఉండని, నొప్పి ఉండని, బాధ ఉండని, లేకపోని ఆయుష్ తీరిందంటే వెళ్ళిపోతుంది. చివరి శ్వాస ఎవరిదైతే బ్రహ్మస్థానము నుంచి వెళ్తుందో ఆ ప్రాణం ఈ మాడు భాగం నుంచి, చిన్నప్పుడు చిన్నపిల్లలకు రంధ్రం ఉంటుంది, మాడు భాగం తెలుసా అందరికీ ఉంటుంది ఇది, పసిపిల్లలందరికీ వన్ టూ ఇయర్స్ వరకు అందరికీ ఉంటుంది. ఇప్పుడు ఉండదు నాన్న, మూసుకపోయి ఉంటుంది. మీ అమ్మమ్మ మూసేసి ఉంటుంది, నేను చూసుకుంటుంది నాకు ఉన్నదా. చిన్నపిల్లలు ఉంటే చూడు ఎప్పుడైనా ఇట్లా మెల్లగా వచ్చి చూడండి.
అది క్లోజ్ అవుతుంది సహజంగా. చివరి శ్వాస సూక్ష్మ కపాల భేదనం చేసుకొని వెళ్తుంది. లేకంటే అది లేకపోతే మిగతా అందరి నవరంధ్రాల గుండా ప్రాణం వెళ్ళిపోతుంది. నో ఆ నోరు తెరుస్తూ వెళ్ళిపోతుంది, కళ్ళల్లో వెళ్ళిపోతుంది, చెవులలోకి వెళ్ళిపోతుంది, నవరంధ్రాల గుండా ఎట్లనే పోతుంది. కానీ ఇప్పుడు నేను Maha prana vidhya సాధన చెప్పిన చూడు ఆ రోజు, ఆ సాధన రోజు రెండు గంటలు జీవితాంతం చేస్తే చివరి శ్వాస అక్కడి నుంచి పోతుంది. వాడు మోక్షం పొందినట్టు లెక్క. అంటే కర్మలు కాలిపోతాయి. అక్కడ ఆత్మస్థితిలో కొంచెం ఉండి అక్కడి నుంచి అంటే దేహం వదులుతారు. ఈ సాధన చేసిన వాళ్ళు ఆత్మ సాక్షాత్కార స్థితి అనుభవించే అనంతంగా మారే ఇళ్ళకి వెళ్ళిపోతారు. ఇవన్నీ నా అనుభవంలో, నేను అటు పోలేదు, ఇటు వచ్చినాక అంతే తేడా. కిందికి వస్తే అతను సద్గురువు, పై అళ్ళకు పోతే మోక్షపరుడు అంతే. కిందికి వచ్చిన వాడు దైవాన్ని తెలుసుకొని కిందికి దిగిండు అన్నట్టు. వాళ్ళు దైవంలో పొందే రూటు గిది అని చెప్తారు. ఇప్పుడు మీకు చెప్పినట్టు సింపుల్గా అర్థమైందా? ఆలోచించాల్సిన విషయం ఏంటంటే మోక్షము అనేది పైలోకాలలో రాదు. పైలోకం అంటే ఈ లోకం, పైలోకం అంటే ఏది? ఇదే. అందుకే మనందరికీ మోక్షద్వారము తెరుచుకొనే భూమి మీదకి వచ్చినాం. మళ్ళీ అది మూతపడ్డది. నూనె ఆయిల్ మసాజ్ చేసేస్తారు కదా పైన చిన్న అమ్మమ్మలు, మెల్లగా మాయగా అమ్ముతుంది కాబట్టి ఎట్లెట్లా మీరు అబ్జర్వ్ చేయండి. చిన్న పిల్లాడు నాది అనడం ఎప్పుడు స్టార్ట్ చేస్తాడు చెప్పన్నా? నేను నాది, నా అమ్మ నా నాన్న లాక్కోవడం ఇవన్నీ ఎప్పుడు స్టార్ట్ చేస్తాడు? ఆ మాడు బాగా మూతపడ్డప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది. అంతకు ముందర దాకా చేయడు, ఎవరు ఎత్తుకున్నా పోతాడు. నాది అనడు, అందరిని చూసి నవ్వుతాడు, శత్రువు అయినా నవ్వుతాడు, మిత్రుడు అని. బంగారం ఇచ్చిన నోట్లను పెట్టుకుంటాడు, మట్టి ఇచ్చిన నోట్లను పెట్టుకుంటాడు. అంటే మాయ ఎప్పుడు గమ్మింది? అంటే బ్రహ్మరంధ్రం మూతపడ్డప్పుడు మాయ గమ్మింది అంతే కదా. బ్రహ్మరంధ్రం మూతపడము మాయ గమ్మడం ఒకటి సరైపోయింది. ఇదంతా మనందరికీ తెలిసిన ముచ్చటనే కదా, ఇలా కొత్తగా ఉందా? మళ్ళీ ఇప్పుడు నేను చెప్పిన Maha prana vidhya సాధన చేస్తే మన యొక్క చరమాంకం వరకు రెండు రోజులు చేయడం మర్చిపోవడం కాదు, చేస్తే ఆ మనసు శ్వాస మీదనే పెడుతూ ఉంటే పెడుతూ ఉంటే ప్రతి శ్వాస ఇక్కడికి రీచ్ అవుతా వస్తుంది. ఎట్లా రీచ్ అవుతుంది? మళ్ళీ మీ మీకు దాని మీద కూడా సందేహం అనవసరం. చిన్న విషయం ఇది మీకు తెలిసే. ఘాటు ఎప్పుడైనా నశానానికి అంటిందా మీకు? అంటిందా? అంటే అంటుతుంది అన్నట్టేనా? అట్లనే నా ప్రతి వాయువు ఇక్కడ పోయి అంటి కిందికి వస్తుంది. ఒక శ్వాస తీసుకుందంటే నాది బ్రహ్మ కపాలంకు తాకుతుంది, టపా టపా టపా. నేను వాకింగ్ చేసినా తాకుతుంది, గట్టిగా శ్వా శ్వాసించినా తాకుతుంది, ఏదైనా పని చేసినా తాకుతుంది. అంటే నా సిస్టమ్ లోపల క్లియర్గా ఉంది, మీది లేదు. మీకు అప్పుడప్పుడు ఓపెన్ అవుతుంది. ఎప్పుడైనా ఘాటు పదార్థాలు, మసాలా పదార్థాలు ఇటువంటి తిన్నప్పుడు మాత్రమే, ఎప్పుడైనా ఎవరైనా తలుచుకున్నప్పుడు మాత్రమే ఇక్కడికి వెళ్ళిపోయి ఇట్లా కొడతారు. ఇక ఎందుకు కొడతారు అంటే అక్కడి నుంచి అంటే ప్రాణం పోవద్దని. తెలుసా మీకు ఇది? ప్రాణం అక్కడ ఆగిపోవద్దనే కొడతారు. చూసారా? అంటే అన్నీ మనకు తెలిసినయే ఉన్నాయి. మోక్ష ద్వారం తెలుసు, సాధన తెలుసు, వాయువు అక్కడికి పోతుందని తెలుసు, అన్నీ తెలుసు. కానీ మనం సాధన పట్టుకోము, తెలుసుకుంటాం అంతే. ఎవరు మళ్ళా తెలుసుకొని మోక్షద్వారం మీద, నేను అందుకే ఆ రోజు అందరికీ ఇక్కడ ఇక్కడ వేలు పెట్టించి మీకు దీక్షించిన సామూహికంగా ఓం అంటే పరమాత్మ స్థానం ఇది. ఎప్పటికైనా ఇక్కడి నుంచే ప్రతి ఒక్కరు వెళ్తేనే మోక్షం, లేకపోతే మళ్ళీ జన్మెత్తాలి. కాకపోతే ఆ జన్మలో బ్యాచ్ మారుతుంది. బ్యాచ్ అంటే ఇప్పుడు ఉన్న వాళ్ళు ఉండరు, ఇంకో ఎవరో కొత్త లోకం, కొత్త ప్రపంచం, అమెరికాలో పుట్టచ్చు, ఐరోపాలో పుట్టచ్చు.
జన్మ వస్తుంది మాత్రం వస్తుంది. ఏ జన్మ వస్తుందో ఏ జన్మ.
అట్లా ఏ జన్మ వస్తుందో కూడా గ్యారంటీ లేదు. కానీ Maha prana vidhya చేస్తే పక్క మానవ జన్మనే వస్తుంది, నరక ప్రాప్తి ఉండదు. ఇదంతా కఠోపనిషత్తులో ఉంది. అతను మోక్షం పొందకపోయినా అతను నరక ప్రాప్తికి లోనుగాడు. యమధర్మరాజు వారి యొక్క కఠోపనిషత్తులో నచికేతుడికి చెప్పిన విద్య ఇప్పుడు నేను చెప్పింది. నరకమే ఉండదు. ధ్యానం అంటే ఇందాక నేను అంతా చెప్పాను కదా, మోక్ష ద్వారం మీద మనసు పెట్టాలి. అంటే మనసు ఎక్కడ పెట్టాలి? మాడు భాగం మీద పెట్టాలి. చిన్నపిల్లలకు నాడి కొట్టుకుంటుంది చూడు, చన్ చన్ ఇక్కడ బ్రహ్మనాడి అంటారు అది. మనసు అక్కడ పెట్టాలి. పెట్టి శ్వాసను అంగిలి ద్వారా పీల్చడం నేర్చుకోవాలి. అంగిలి అంటే త్రోట్. ఇలా ముక్కు ద్వారా పనిచేస్తుంది, కానీ ఇక్కడ నుంచి ప్రెషర్ ఇవ్వాలి. ఏం లేదు, మనం ఆ రోజు చెప్పినా కదా, చిన్న విక్స్ గోళీ తింటే మీకు చల్ల చల్లగా అయితే అంటారు కదా, అట్లనే ప్రతిసారి అనాలని చెప్పిన. సింపుల్ కదా, ఇలా అర్థం కాదు ఏం లేదు, మనం అనం అంతే. వస్తుంది కదా నీకు? చూడు అర్థం, నాకు ఫేస్ చూడగానే అర్థమైపోతుంది. Is doing చేరడంలో is confusing.
Is doing or is convincing అని అంటున్నది. ఓకేనా? ఇంతే కదా, ఇంకా అర్థం కాదు ఉందా? నెక్స్ట్, మనసు ఇక్కడ పెట్టాలి. కళ్ళు మూసుకొని ధ్యాన ముద్రలో ఉండి తలలు కిందికి వాల్చకుండా ఇలా ఉంచి నిదానంగా శ్వాసించాలి. నిదానంగా అవసరమైనంత వదలాలి. వదిలి తీసుకునేటప్పుడు మీకు ఇష్టదైవ నామం పెట్టుకోవడం, ఒక్కటే నామం జీవితాంతం. మీకు ఏ దేవుడు అంటే ఇష్టం నాకు చెప్పు. ఇష్టం అంటే నీకు ఇక ఒక నామం, రెండు అక్షరాల నామం చెప్పు
నాకు సంతోషం అంటే ఇష్టం.
అంటే అమ్మవారే కదా. అమ్మవారి నామము, అమ్మవారి బీజాక్షరం శ్రీ విద్య కమలాత్మిక శ్రీం అనేది మంచిది. అది యోగ భోగాలు ఇస్తుంది, వెల్నెస్ ఇస్తుంది, ఇటు సహస్రాల బీజాక్షరం కూడా. శ్రీం శ్రీం తీసుకునేటప్పుడు శ్రీం, వదిలేటప్పుడు శ్రీం. ఈ అమ్మవారి నామాన్ని ఏకబీజాక్షరంలో పెట్టుకోండి, లేదా శ్రీమాత్రే నమః అనుకోవచ్చు ఎక్కువసేపు. కానీ ఏకబీజాక్షరంలో తొందరగా మీకు పట్టొస్తుంది. అలా పెదవులు వనకకుండా శ్వాసతోనే ఆ నామాన్ని పీలుస్తూ వదులుతూ ఉండడం. కొద్దిసేపు అయిన తర్వాత నామం తీసుకో ఆగిపోతుంది, ఓన్లీ శ్వాస నడుస్తుంది. తర్వాత శ్వాస కూడా నిశ్చలమైపోయి ఆనంద స్థితిలో ఉంటారు మీరు. నిమిషానికి పదిహేను శ్వాసలు తీసుకుంటున్న మీరు అప్పుడు నిమిషానికి ఒకటే శ్వాస తీసుకోగలుగుతారు. అంటే అంత స్టామినా పెరుగుతుంది మీకు. బిగబట్టద్దు ఎక్కడ, బిగబట్టరు, నిశ్చలంగా ఉండిపోతారు. ఎంత మనసు నిలుస్తుందో అంత ఆనందం పొందుతారు మీరు. శ్వాస వేగం తగ్గితే మీకు ఆనందం అంత కలుగుతుంది. శ్వాస పెరిగిందా బీపీ పెరుగుతుంది, అంతేనా కాదా? బీపీ అంటే ఏందమ్మా, వాడు ఊగుతాడు అంతే అంటాడు. బీపీ వస్తే బీపీ పేషెంట్ చూసారు ఎప్పుడైనా? శ్వాస వేగం బాగుంటుంది. Maha prana vidhya చేసిన వాళ్ళకు బీపీ కంట్రోల్ అవుతుంది, బ్లడ్ ప్రెషర్. థైరాయిడ్ ఉండనే ఉండదు రెండు మూడు నెలలు ఎక్కువ వాళ్ళకు. ఉన్నారా ఇలా థైరాయిడ్? మీరు రెండు గంటలు చేయండి, పొద్దున గంట సాయంత్రం గంట. కానీ చేసేటప్పుడు మీకు కొంత నొప్పి పెడుతుంది, ఆగాలి, మళ్ళీ కొన్ని నీళ్ళు తాగాలి, ఎండుకపోయినట్టు అవుతుంది, మళ్ళీ చేయాలి, మళ్ళీ కొన్ని ఒక గుటక నీళ్ళు తాగాలి. ఇట్లా చేయండి. ఎట్టెట్లా మీకు నొప్పి తగ్గిందో అట్లట్లా మీ థైరాయిడ్ లేదు అని మీరే సర్టిఫై చేసుకోవచ్చు డాక్టర్ని అడిగి. అట్లా కొన్ని వందల మందికి తగ్గింది, వందలు. అసలు ఫస్ట్ ఏమన్నా రోగం తగ్గుతుంది అంటే ఈ విద్యతో థైరాయిడే. తర్వాత బ్ల బ్లడ్ క్లాట్స్ కానీ ఇటువంటివి ఉంటాయి కదా, ఇవన్నీ బ్రెయిన్ ప్రాబ్లమ్స్ అన్నీ మెల్లగా మెల్లగా ఈ పార్ట్ ఫస్ట్ క్లీన్ అవుతుంది. ఇక్కడ నుంచి ఇదంతా మిడుసుల్లో నొప్పులు వస్తాయి, ఏదో స్పాండిలైటిస్ అంటారు, ఏదో అంటారు కదా.
అని. ఆరు నెలల్లో రోజు రెండు గంటలు చేస్తే, అర్ధగంట కాదు నేను చెప్పింది, టైం డ్యూరేషన్ కూడా రోజు పొద్దున గంట సాయంత్రం గంట చేస్తే, లేదా ఓవరాల్గా అప్పుడు అర్ధగంట అప్పుడు అర్ధగంట అట్లా చేసినా చాలు, రెండు గంటలు కంప్లీట్ కావాలి మీది. ఆరు నెలలు చేస్తే మీ లోపల నిరోగ శక్తి వస్తుంది, పూర్తిగా రోగాలు పోతాయి. దీన్ని ప్రాణ విద్య అంటారు. అందుకే ప్రాణం బాగా అవుతుంది ఫస్ట్. ప్రాణం బాగా అయితే మనసు బాగా అవుతుంది, మనసు బాగా అయితే మీకు భగవత్ సాక్షాత్కారానికి ముందు అర్హత వస్తుంది. పరిశుద్ధమైన మనసే భగవన్ నిలయం అంటాడు మలయాళ స్వామి. మనసు చపలంగా ఉన్నది, ఎక్కడ నిలుస్తుంది? అర్థమైందమ్మా? అదే ధ్యానం, అదే చెప్పిన ఫస్ట్ ఆ రోజు అందరికీ మోక్ష విద్యనే ఫస్ట్ చెప్పిన, తర్వాత అమ్మవారి విద్య, రెండు చెప్పిన ఆ రోజు మీకు. ఆ రోజు తీసుకున్న వాళ్ళు దీక్ష ధన్యులు. మీకు తెలిసినా తెలకున్నా ఆ శక్తి మీకు వెంటాడి మంచి చేస్తుంటుంది. మీరు జస్ట్ ధ్యానం చేయండి అంతే. సంతాన దంపతులంతా వస్తారు, దంపతులు రాకపోయినా మీరు వస్తే చాలు. ఒక త్రీ డేస్ క్యాంప్ ఉంటుంది, యోగిక్ హీలింగ్ పెట్టబోతున్నా. ఆ టైంలో మీరు జస్ట్ ఉండండి అంతే, ధ్యానం చేస్తూ ఉండాలి నాతో పాటు. మీ యొక్క ఏదైతే కార్మిక్ లేయర్స్ నుంచి ఉన్నాయో అక్కడి నుంచి క్లీన్ అవుతుంది. ఇది కర్మ, భౌతికం కింద రాదు. మీరు ట్యాబ్లెట్ వాడినా కాదు, అదేం కాదు, కర్మ అక్కడి నుంచి ఇది అవుతుంది. త్వరలో పెట్టబోతున్నా, అయిపోతుంది, అవుతుంది, గ్యారంటీ చెప్తున్నా. డాక్టర్లు చేతులు ఎత్తేసినా అవుతుంది, నేను చెప్తున్నా. ఖచ్చితంగా నెరవేరుతుంది. మీరే చూస్తారు, మీరు అనుకుంటారు జటిలమైందని, అసలు అది ఎంత సులువుగా చేరుతాయి అంటే మేము చూస్తున్నాం. ఇక్కడ అమ్మవారు చాలా ప్రత్యక్షంగా ఉన్నారు కాబట్టి మళ్ళీ మీరు అమ్మవారికి నివేదించారు కాబట్టి ఇంకా దాని గురించి ఆలోచించకండి. మంచిగా నా ఆశీర్వాదం తీసుకున్నారు అంటే అయిపోయింది, ఇక వెళ్ళిపోతూ ఉంటుంది, మీకేం ప్రాబ్లం లేదు.
పిల్లల సమస్య.
ఏదైనా చిన్నది కానీ పెద్దది కానీ విన్నారా, అది చేసేసుకోండి.